ఇక్కడ చెప్పుల షాప్ ఉంటుంది. మాకు తెలిసి చెప్పుల షాపు మా చిన్నప్పటి నుండి ఇక్కడే అన్నమాట. ఇది సురభి నాట్య కళా మండపం అని ఉండేది. అప్పట్లో డ్రామాలు ఇక్కడ వేసేవాళ్ళు అనమాట. ఈ ప్లేస్ అండి the most happening place అని మేము చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఒక టైంలో every month two days Mayabazar ఇక్కడ జరిగేదన్నమాట. బిహెచ్ఎల్లో పుట్టి పెరిగిన వాళ్ళందరిలో ఎవరికైనా సరే పెళ్లి కుదిరింది అంటే ఖచ్చితంగా ఆ జంట వచ్చి బిహెచ్ఎల్ టెంపుల్లో కూర్చొని మాట్లాడడం మా సెంటిమెంట్. మీకు మధ్యలో ఒక స్టేజ్ కనిపిస్తుంది కదా, ఆ స్టేజ్ మీద ఎక్కి నా బర్త్డే సాంగ్స్ చాలా ఇయర్స్ పాడించుకున్నాను. అండ్ ఇది సీసీ సెంటర్ అన్నమాట, కమ్యూనిటీ సెంటర్. ఇక్కడ every week Friday night cinema వేస్తారు. హలో, ఇప్పుడు మేము మా బిహెచ్ఎల్లో ఉన్న కీర్తి మహల్లో ఉన్నామండి. అసలు బిహెచ్ఎల్ అనేది ఒక డిఫరెంట్ ప్రపంచం అన్నమాట. మేము అంటే నేను ఇక్కడ ఎప్పటి నుండి ఉన్నానంటే బేబీ ఫ్రాక్స్ దగ్గర నుండి మామూలుగా వేసుకొని తిరిగే ఫ్రాక్ ఏజ్ దగ్గర నుండి చీరలు కట్టుకొని తల్లిని అయిపోయాను. ఇదే కాలనీ, ఇదే ప్లేస్ అన్నమాట. మాకు బిహెచ్ఎల్ తప్ప ఇంకా వేరే ప్లేస్ తెలీదు. పెళ్ళైన తర్వాత ఫారెన్కి వెళ్ళి టెన్ ఇయర్స్ అక్కడ ఉన్నాను, కానీ మళ్ళీ బిహెచ్ఎల్కే వచ్చేసాను. ఇక్కడ ఉండడం అలవాటు అయిన తర్వాత వేరే ప్లేస్లో ఉండలేరు. మేబీ ఈ వీడియో అందరికీ కనెక్ట్ అవ్వకపోవచ్చు, బట్ బిహెచ్ఎల్ గురించి తెలిసిన వాళ్ళకైతే తెగ నచ్చేస్తుందండి. నాతో పాటు నేనే బిహెచ్ఎల్ పిచ్చిదాన్ని అంటే నాకన్నా మరీ బీభత్సం పైచాచికంగా తయారైంది మా ఇష్యూ. ఎప్పుడు చూసినా నన్ను ఇక్కడ రైడ్కి తీసుకెళ్ళు, రైడ్కి తీసుకెళ్ళు అంటుంది. సో తన్ని రైడ్కి తీసుకొచ్చాను. సో తీసుకొచ్చాను కాబట్టి మీకు ఒక చిన్న వీడియో చేస్తున్నాను. ఇది జ్యోతి స్కూల్ బ్యాక్ సైడ్ ఉన్న ప్లేస్ అన్నమాట. కీర్తిమహల్లో మనకి మటన్, చికెన్, కూరగాయలు దొరికే ప్లేస్ ఇక్కడ. ఇక్కడ ఈ ప్లేస్తో చాలా అనుబంధాలు ఉన్నాయి. నేను ఇలా తీసుకెళ్తూ తీసుకెళ్తూ మీకు కొన్ని ప్లేసెస్ని చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చింది, ఇక్కడ తెలిసిన ఆంటీ ఉంటారు, ఆంటీ దగ్గర ఫ్లవర్స్ తీసుకుంటాను నేను. అక్కడికి వెళ్దాం. ఇదంతా బిహెచ్ఎల్ ఓల్డ్ క్వార్టర్స్ అన్నమాట. ఇప్పుడు ఇలా ఉంది కానీ థర్టీ ఇయర్స్ బ్యాక్ అయితే నాకు తెలుసు, twenty five thirty years back అయితే మేము ఇదంతా తిరిగాం. మా ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళందరూ ఇక్కడ ఉండేవారు. అన్ని క్వార్టర్స్ ఫుల్ ఉండేవి. ఇప్పుడు ఇంకా పాడైపోయాయి. కొన్ని ఏమో కావాలని వాంటెడ్లీ బిహెచ్ఎల్ వాళ్ళే ఖాళీ చేయించారు, ఎందుకంటే అవి మరీ పగుళ్ళు వచ్చేసాయి అన్నమాట, కూలిపోయే స్టేజ్కి వచ్చేసాయి. మీరు చూస్తే కనుక కొన్ని కొన్ని బాగున్న దాంట్లో కొంతమంది ఉన్నారు, మిగతావన్నీ ఖాళీ చేసేసారు. అసలు ఎంత బాగుంటుందో ఈ కాలనీ, అసలు సమ్మరే తెలియదు తెలుసా. మేము ఇంకా ఈ చెట్ల కిందనే ఆడుకుంటూ ఉండేవాళ్ళం పొద్దంతా. అమ్మ అన్నం పెడతా రావే తల్లి అని ఇంట్లోకి పిలిస్తే వచ్చేవాళ్ళం. సో ఇప్పుడు మనం కీర్తి మహల్ ప్లేస్కి వచ్చాము. కీర్తి మహల్ అనే ప్లేస్ ఎందుకు పేరు వచ్చింది అంటే ఇక్కడ స్టార్టింగ్లో కీర్తి మహల్ అనే హోటల్ ఉండేది. ఆ హోటల్ చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ మీకు రైట్ సైడ్లో ఒక ప్లేస్ కనిపిస్తుంది కదా, ఇక్కడ పొద్దున్న టైం వస్తే మీకు అన్ని ఆకుకూరలు అమ్ముతారు. అండ్ ఈ ప్లేస్ చూస్తే చాలా మందికి గుర్తొస్తుంది. ఇక్కడే షూటింగ్స్ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. నైంటీస్ కిడ్స్ అని ఒక సిరీస్ వచ్చింది కదా, ఆ సిరీస్ మొత్తం ఇక్కడే షూట్ చేశారండి. అండ్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూస్తే మీకు కీర్తిమహల్లో నాన్ వెజ్, ఈ షాప్స్ అన్ని నాన్ వెజ్ షాప్సే అనమాట. ఒక త్రీ చికెన్ షాప్స్ ఉంటాయి, ఒక ఫోర్ మటన్ షాప్స్ ఉంటాయి. ఇక్కడే నాన్ వెజ్ తీసుకునే వాళ్ళం. కాకపోతే ఇప్పుడు కొత్త ఎంఐజీ పాత ఎంఐజీలో ఎక్కువ షాప్స్ వచ్చాయి. ఇటు రండి, మీరు కనుక ఈ ఏరియాకి వస్తే నేను మీకు చూపిస్తాను. ఇక్కడ చెప్పుల షాప్ ఉంటుంది. మాకు తెలిసి చెప్పుల షాపు మా చిన్నప్పటి నుండి ఇక్కడే అనమాట. ఆ అంకుల్కి సైజ్ ఇస్తే కుట్టి ఇస్తారు. అండ్ ఇంకా స్కూల్ బ్యాగ్స్ కొనాలి అన్నా, స్కూల్కి షూస్ కొనాలి అన్నా ఇక్కడే తీసుకునే వాళ్ళం. ఆ అంకుల్ నా చిన్నప్పటి నుండి ఉన్నారు, ఇప్పటికీ గుర్తుపడతారు నాకు, మా మామయ్య వాళ్ళకి అండ్ మా పిల్లలకు కూడా మేము ఇప్పుడు ఇక్కడ కొంటున్నాం. అండ్ నెక్స్ట్ అటు సైడ్ చూస్తే అక్కడ మీకు ఒక గడియారం కనిపిస్తుంది కదా, గడియారం వెనకాల గీ షాప్ ఉంటుంది అనమాట. అక్కడ నెయ్యి అసలు అద్భుతంగా ఉంటుంది. నాకు తెలిసి three hundred and eighty rupees K G నుండి మా అమ్మ వాళ్ళు కొంటున్నారు. ఇప్పుడు ఎంత Yashu? Eight hundred nine hundred మీరు కొనేది kilo?
Eight hundred eight fifty.
Eight fifty rupees K G నెయ్యి అమ్ముతారు, చాలా బాగుంటుంది. మీరు ఇటు సైడ్ వస్తే కనుక అక్కడ నెయ్యి కొనుక్కొని వెళ్ళండి. ఆవు నెయ్యి ఎంతో నాకు తెలియదు కానీ గేదె నెయ్యి ఎయిట్ ఫిఫ్టీ యశు వాళ్ళు అక్కడే తెచ్చుకుంటున్నారు, చాలా బాగుంటుంది. అండ్ ఇది చెప్పుల షాపు. నేను ఆ అంకుల్ని పరిచయం చేస్తారండి. అంకుల్, నేను వీడియో తీస్తున్నా, మా ఛానల్లో మీది పెడుతున్నా అనమాట.
నమస్తే మేడం. बिल्कुल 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 बिल्कुल।
చిన్నప్పుడు నేను నా షూ స్కూల్కి షూస్ మా తమ్ముడికి మా చెల్లికి తీసుకున్నా. ఇప్పుడు మా పిల్లలకు కూడా ఇక్కడే తీసుకుంటాం. అండ్ ఇక్కడే స్కూల్ బ్యాగ్స్. అది ఏం క్లాత్ అంకుల్? అది స్కూల్
అవి తాట్పత్రి క్లాత్.
తాడ్పత్రి క్లాత్. దాంతో Bag మస్తు గట్టిగా ఉంటుంది అనమాట.
తాట్పత్రి cloth.
ఇక్కడ తీసుకుంటా. అప్పుడు ఎట్లుందో ఈ షాప్ అట్లనే ఉంది, అంకుల్ అట్లనే ఉన్నాడు. అసలు రాగానే ఫస్ట్ నవ్వుతారు, ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. మిమ్మల్ని చూపిద్దామని అడిగి వచ్చిన.
Thank you thank you welcome madam.
And next ఇవన్నీ షాప్స్, కిరాణా షాప్స్ ఇక్కడ ఉండేది. నేను మా నాన్నతో వచ్చేదాన్ని అనమాట బైక్ మీద. ఇక్కడ రబ్బర్ బ్యాండ్లు, క్లిప్పులు కొనుక్కునే వాళ్ళం చిన్నప్పుడు. అప్పుడు ఎలా ఉన్నాయో కిరాణా షాప్స్ ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. హాయ్, ఫోటో కావాలా నీకు? చలో, నా బుల్లి ఫ్యాన్. ఏ క్లాస్ నువ్వు?
నేను సిక్స్త్.
ఏ స్కూల్?
సెంటెన్స్.
ఓ సూపర్. నెక్స్ట్ కిరాణా షాపు చిన్నప్పటి నుండి ఉంది. అప్పటి నుండి ఇప్పటి వరకు పార్లేజీ బిస్కెట్స్ అయితే అలాగే ఉన్నాయండి. అమ్మ పాలు పోస్తే పార్లేజీ బిస్కెట్ ముంచుకొని పాలల్లో తినేవాళ్ళం అనమాట. అప్పుడు కిస్మి చాక్లెట్ ఇక్కడ అమ్మేవాళ్ళు కదా, ఇప్పుడు రావట్లేదా కిస్మి? ఆశ అప్పట్లో ఇక్కడ కొనుక్కునే వాళ్ళం.
ఇక్కడికి వచ్చి కిస్మీ చాక్లెట్ కొనుక్కునే వాళ్ళం, పార్లేజీ బిస్కెట్స్ కొనుక్కునే వాళ్ళం, Chik shampoo, Clinic Plus shampoo ఇక్కడ కొనుక్కునే వాళ్ళం. ఇవన్నీ షాప్స్. అండ్ ఇక్కడ టైలర్ షాప్స్ ఉండేవాళ్ళు, ఇప్పుడు అవి లేవు, కొంచెం చేంజ్ చేసేసారు. ఇక్కడ ఉన్న అంకుల్ అయితే అలాగే ఉన్నారు. వెనకాల సైడ్ సమోసా ఇంకా జిలేబీ ఫేమస్ అన్నమాట, ఇప్పటికీ వేస్తారు ఆ ప్లేస్లో. ఇది కీర్తిమహల్. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే ఇక్కడ నుంచి అసలు వర్షం పడదండి, అంత తిక్కు చెట్లు ఉంటాయి. చిన్నప్పటి నుండి ఉన్నాయి, నాకు తెలిసి ఒక అరవై డెబ్బై సంవత్సరాల చెట్లు అయి ఉంటాయి. అండి కొంచెం ముందుకు వెళ్దాం. సో ఇటు వెళ్తున్నాం ఇప్పుడు. ఫస్ట్ ఏటీఎం కార్డ్స్ వచ్చినప్పుడు మాకు తెలిసిన ఏటీఎం సెంటర్ ఫస్ట్ టైం మేము ఇక్కడ చూసింది ఇక్కడే అండి. చూపిస్తాను, ఎస్బీఐ బ్యాంక్ది. ఇదిగో ఇప్పుడు దీన్ని హెచ్డిఎఫ్సి చేశారు. ఫస్ట్ ఇక్కడ ఎస్బీఐ ఉండేది, ఇక్కడ నెక్స్ట్ యాక్సిస్ బ్యాంక్ వచ్చింది. తరువాత ఇవి షాప్స్. ఈ షాప్స్లో ఇక్కడ చాలా ఫేమస్ అనమాట, ఇప్పటికీ ఉంటుంది జిలేబీ సమోసా. ఈ షాప్లో చాలా ఫేమస్ విజయ స్వీట్స్ అని చెప్పేసి అప్పుడప్పుడు ఇప్పటికి మేము వచ్చి తీసుకుంటాం. కానీ అప్పుడున్నంత టేస్ట్ అయితే నిజంగా ఇప్పుడు లేదండి, పాడైపోయింది షాపు, సరిగ్గా మెయింటైన్ చేయట్లేదు. ఇక్కడ పాన్ షాప్ ఉంది చూసారా, ఇక్కడ కిల్లి చాలా బాగుండేది, కానీ ఇప్పుడు కిల్లీలు పెట్టట్లేదు. ఇది సురభి నాట్య కళా మండపం అని ఉండేది అప్పట్లో, డ్రామాలు ఇక్కడ వేసేవాళ్ళు అనమాట. అప్పుడు రోజు టీవీలు కానీ ఇలాంటివి ఏమి ఉండేవి కాదు కదా ఎంటర్టైన్మెంట్స్. సో ఇక్కడికి వచ్చేవాళ్ళం, వీక్లీ వన్ డ్రామా వేసేవాళ్ళు, నాటకాలు, స్టోరీస్ చెప్పేవాళ్ళు, బాగుండేది. ఇప్పుడు అంతా క్లోజ్ అయిపోయింది. ఇదిగోండి, ఇది కీర్తిమహల్ హోటల్. ఇక్కడ అసలు వడ, పూరి, దోశ అసలు ఎంత టేస్టీగా ఉండేదంటే కీర్తిమహల్ హోటల్లో తెచ్చాము అంటే కళ్ళు మూసుకొని తినొచ్చు, అంత టేస్టీగా ఉండేది. లోపల చాలా పెద్ద హోటల్, ఏంటో మరి మధ్యలో ఇంకా క్లోజ్ అయిపోయింది. నా చిన్నప్పుడు ఈ గుడి లేదు, తర్వాత ఈ మధ్య కొత్తగా కట్టారు, ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది. ఇది టెంపుల్. ఇంకా ఈ ప్లేస్ ఉంటుంది చూడండి, ఆసమ్. ఇక్కడ చాలా మూవీ షూట్స్ జరుగుతాయి. ఇదిగోండి, ఇక్కడ మీకు డైరీ మిల్క్ యాడ్ కనిపిస్తుంది కదా, ఇది బేకరీ. మొత్తం చుట్టుపక్కల ఈ బేకరీలో ఎగ్ పఫ్ ఉంటుంది, భలే బాగుండేది, కానీ ఇప్పుడు లేదు. మీకు ఇంకొకటి చెప్పడం మర్చిపోయా, ఇది Keerthi Mahal bus stop, B H L main bus stop అన్నమాట. మనం సిటీ వదిలి ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ఇంక ఇదే బస్ స్టాప్. మీకు ఒక ప్లేస్ని పరిచయం చేస్తా, స్కిప్ చేశాను నేను అది. ఇది టిఫిన్ సెంటర్, చిన్నప్పటి నుండి ఉంది, ఇప్పుడు వేరే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు, కానీ చిన్నప్పటి నుండి అయితే ఉంది.
ఇదిగోండి, ఇక్కడ ఓన్లీ పానీపూరియే అమ్ముతాడండి అంకుల్. నా చిన్నప్పటి నుండి ఉన్నారు. పానీపూరి ఎంత యమ్ ఉంటుందంటే ఓన్లీ పానీపూరి సాయంత్రం టైంలో పెట్టుకుంటాడు అంతే, ఇంకా మార్నింగ్ నుండి ఏం ఉండదు. చిన్న కొట్టు. అప్పట్లో పూరీలు ఇంట్లో చేసుకొని తీసుకొని వచ్చేవాడు. కానీ ఇప్పుడు ఏంటి అంటే రెడీమేడ్ పూరీలు వస్తున్నాయి కదా, అంకుల్ కూడా కొంచెం రెడీమేడ్కి షిఫ్ట్ అయ్యారు. ఓన్లీ పానీపూరి, ప్రశాంతమైన లైఫ్. తను వస్తాడు, పానీపూరి అమ్మేసుకుని వెళ్ళిపోతారు అనమాట. అదిగోండి ఇప్పటి కూడా ఎంత రష్ ఉంది చూసారు కదా. నెక్స్ట్ ఇక్కడ మేము రెగ్యులర్గా వచ్చి ఒక ఆంటీ దగ్గర ఫ్లవర్స్ తీసుకుంటాం. కానీ ఇప్పుడు నేను మీకు వేరే వేరే ప్లేసెస్ చూపిస్తాను, ఇటు వెళ్ళట్లేదు. అండ్ ఇక్కడ ఒక పెట్రోల్ బంక్ ఉంటుంది. ఓన్లీ ఇది బిహెచ్ఎల్ వాళ్ళకే పెట్రోల్ ఇస్తారనమాట. అంటే వేరే వాళ్ళు కూడా వచ్చి పోసుకోవచ్చు, కానీ మాకే అలవాటు ఇది. మార్నింగ్ నైన్ ఓ క్లాక్ నుండి ఈవినింగ్ ఫైవ్ వరకే ఉంటుంది పెట్రోల్ బంక్. ఇక్కడ దొరికే పెట్రోల్ చాలా ప్యూర్ అని చెప్తూ ఉంటారు ఇప్పటికి కూడా. పాత petrol bunk, B H L petrol bunk. ఈ ప్లేస్ అండి the most happening place అని మేము చెప్పుకోవచ్చు. ఎందుకు అంటే ఒక టైంలో నెల ఆఖరి అంటే thirtieth first thirty first first వచ్చిందనుకోండి, ఈ ప్లేస్లో మాయబజార్ జరిగేది. Every month two days Mayabazar ఇక్కడ జరిగేదన్నమాట. అస్సలు ఆ టైంలో చూడాలి, మొత్తం బిహెచ్ఎల్ అంతా ఇక్కడే ఉంటుంది. Thirty eighth night compulsory B H L వాళ్ళకి జీతం ఇచ్చేవాళ్ళు. ఇంకా ఆ రోజు నెక్స్ట్ డే ఆడవాళ్ళందరూ ఖచ్చితంగా మాయాబజార్కి వచ్చేవాళ్ళు. మాయాబజార్ అంటే మాయాబజారే, అక్కడ దొరకందంటూ ఏ ఉండదు తెలుసా. మేము ఫ్రాక్లు వేసుకున్నా, చెడ్డీలు వేసుకున్నా, ప్యాంట్స్ వేసుకున్నా, వేరే ఏం వేసుకున్నా, అంతెందుకు స్కూల్ యూనిఫామ్స్ వేసుకున్నా మేము ఈ మాయాబజార్లోనే కొనుక్కునే వాళ్ళం. బొట్టు బిళ్ళ పెట్టుకున్నా, క్లిప్ పెట్టుకున్నా, నెయిల్ పాలిష్ పెట్టుకున్నా ఇక్కడే. ఇది మాయాబజార్. కానీ కరోనా టైం కన్నా కొంచెం ముందుగానే ఎందుకో మరి క్లోజ్ చేసేసారు. ఎంతో మంది ఎక్కడెక్కడి నుండో వచ్చి ఇక్కడ చిన్న చిన్న షాప్స్ పెట్టుకొని అమ్ముకొని ఆ టూ డేస్ ఉండి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. మాయాబజార్లో ఊరికే తిరగడానికైనా మేము వచ్చేవాళ్ళం. అండ్ ఇది వెంకటేశ్వర స్వామి గుడి. బిహెచ్ఎల్లో పుట్టి పెరిగిన వాళ్ళందరిలో ఎవరికైనా సరే పెళ్లి కుదిరింది అంటే ఖచ్చితంగా ఆ జంట వచ్చి బిహెచ్ఎల్ టెంపుల్లో కూర్చొని మాట్లాడడం మా సెంటిమెంట్. చూడండి ఇక్కడ అంతా క్రికెట్ ఆడుతున్నారు కదా, అది కళ్యాణ మండపం. రెండే రెండు కళ్యాణ మండపంలు ఉండేవి. ఇందులోనే బిహెచ్ఎల్లో ఇంకెవ్వరికి పెళ్లి జరిగినా ఇక్కడే పెళ్లి చేస్తారు, బాగుంటుంది. బిహెచ్ఎల్ వాళ్ళకే ఇస్తారండి ఈ కళ్యాణ మండపంలో, బయట వాళ్ళకి అసలు not allowed. ఇప్పుడైతే మొత్తం పాడుపడిపోయింది, ఎవరు అంత చేయట్లేదు. ఎందుకంటే చుట్టుపక్కల చాలా మండపాలు వచ్చేసాయి కాబట్టి. మేము కూడా చిన్నప్పుడు ఇక్కడ ఆడుకున్నాం. ఇంకొకవేళ పెళ్ళి పెట్టుకుంటే ఇది గేటు చూడండి, మొత్తం పాడుపడిపోయింది. బిహెచ్ఎల్ బ్యూటిఫుల్ ప్లేస్ అండి, ఇట్లా చూస్తుంటే బాధేస్తుంది. సో ఇక్కడ ఒకవేళ పెళ్ళి ఏదైనా ఫంక్షన్ ఉంటే ఇది మాకు పార్కింగ్ ప్లేస్ అన్నమాట. అప్పట్లో పెళ్ళున్నా ఏమున్నా అన్ని సైకిల్ పార్కింగ్సే ఉండేవి, ఎందుకంటే అప్పట్లో కార్లు ఎవరికి లేవు, ఇక్కడిక్కడ వాళ్ళే కాబట్టి సైకిల్, మా అంటే చెత్త బండులు ఉండేవి. ఇప్పుడు ఇంకా అన్ని కార్ పార్కింగ్స్. ఇవి కొత్తగా కట్టించిన క్వార్టర్స్ అన్నమాట.
అప్పట్లో లేవు, ఇప్పుడు కొత్తగా కట్టించారు. హై పొజిషన్లో ఉన్న వాళ్ళకి ఆ క్వార్టర్స్ ఇస్తారు. అండ్ నెక్స్ట్ ఇది స్కూల్కి వస్తున్నాం. మా హస్బెండ్ చదువుకున్న స్కూల్ జ్యోతి విద్యాలయ. ఇదంతా మనం కీర్తిమహల్ కిందకే చెప్పుకోవచ్చు. బిహెచ్ఎల్ని ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు. నాలాగా మీరు కూడా బిహెచ్ఎల్ బిడ్డలు అయితే కనుక మళ్ళీ ఒకసారి మన కాలనీని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇదిగోండి లెఫ్ట్లో ఉన్నది జ్యోతి విద్యాలయ స్కూల్. మా హస్బెండ్, మా ఆడపడుచు, మా పెద్దమామ, మా చిన్నమామ చదువుకున్న స్కూల్ ఇది. ఇప్పటికీ అలాగే ఉంది. చాలా పెద్ద క్యాంపస్. ఇక్కడే ఒక టూ త్రీ స్కూల్స్ కంటిన్యూగా ఉంటాయి. ఇది Jyothi Vidyalaya bus stop. Right side వెళ్తే మనకి హాస్పిటల్ వస్తుంది. బిహెచ్ఎల్ వాళ్ళకి ఇంకా ఇదే హాస్పిటల్ అన్నమాట. ఇదంతా నెక్స్ట్ మా స్కూల్ వస్తుంది. అప్పుడు స్కూల్ ప్లేస్ చాలా పెద్దగా ఉండేది. ఇప్పుడు ఏంటో కొంచెం తగ్గించేసి ప్లే గ్రౌండ్ తగ్గిపోయింది. ఇది జెడ్పిహెచ్ఎస్ స్కూల్, బిహెచ్ఎల్ జెడ్పిహెచ్ఎస్. ఇక్కడ నేను చదువుకున్నా. కొన్ని రోజులు నేను చేగుంట చందంపేటలో చదువుకున్నా మా నానమ్మ వాళ్ళ ఇంట్లో. మళ్ళీ ఇక్కడికే వచ్చేసాను అనమాట. ఇదిగో మీకు మధ్యలో ఒక స్టేజ్ కనిపిస్తుంది కదా, ఆ స్టేజ్ మీద ఎక్కి నా బర్త్డే సాంగ్స్ చాలా ఇయర్స్ పాడించుకున్నాను. అక్కడ నేను స్పీచ్ ఇచ్చాను, అమ్మ గురించి నాన్న గురించి చెప్పాను. స్కూల్లో గేమ్స్లో ఆడి కప్పులు తీసుకున్నాను. అదే స్టేజ్ మీద ప్రిన్సిపాల్తో దెబ్బలు కూడా తిన్నాను. చాలా మెమరీస్ ఉన్నాయి. ఇది నా స్కూల్. అక్కడ స్టార్టింగ్లో మీకు రెండు మామిడి చెట్లు కనిపిస్తాయి. మామిడి చెట్టుకి మామిడికాయలు వచ్చేవి, కొట్టుకొని తినేవాళ్ళం. ఇంటి నుండి ఉప్పు కారం చిన్న చిన్న పాకెట్లో కట్టుకొని వచ్చి మామిడికాయలు కొట్టుకొని, ఒక బ్లేడ్ ఉంటుంది కదా, అంటే అప్పట్లో షార్ప్నర్ కన్నా బ్లేడ్తోనే చెక్కేవాళ్ళం అనమాట. ఆ బ్లేడ్తో మామిడికాయని కట్ చేసుకొని ఉప్పు కారం అద్దుకొని ఫ్రెండ్స్తో తినేవాళ్ళం. ఇది మా తమ్ముడు వాళ్ళు చదువుకున్న స్కూల్, భారతీయ విద్యాభవన్స్ ఇది. నెక్స్ట్ ఇటు సైడ్ చూస్తే కనుక ఇక్కడ మీకు చర్చ్ కనిపిస్తుంది. చర్చ్ తర్వాత మనకి బిగ్ పార్క్ అని ఉంటుంది. ఇంకా బిహెచ్ఎల్లో ఎవరికైనా పెళ్లి కుదిరినా, ఎవరినైనా లవ్ చేసినా ఇంకా అదే పార్క్ దిక్కు. అంటే సాయంత్రం అందరూ వస్తారు కాబట్టి మధ్యాహ్నం చాలా మంది కనిపిస్తారు. అఫ్ కోర్స్ నేను మా ఆయన పెళ్లి కుదిరిన తర్వాత మేము కూడా వెళ్ళాం అనుకోండి ఆ పార్క్కి. ఇది చర్చ్. క్రిస్టియన్స్ పెళ్లి చేసుకుంటే ఇక్కడ పెళ్లి చేసుకుంటారు. నెక్స్ట్ లెఫ్ట్ సైడ్ వెళ్తే కనుక మీకు సెంటెన్స్ స్కూల్ వస్తుంది, అది ప్రైమరీ స్కూల్. ఇంకొకటి హై స్కూల్ ఉంది. అండ్ ఇది నా ఫేవరెట్ ప్లేస్ ఏంటి అంటే ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళు ఉండేవాళ్ళండి, ఆర్తి కీర్తి అని చెప్పేసి ఇద్దరు ట్విన్స్. వాళ్ళు అప్పుడు ఇందులో ఉండేవాళ్ళు. ఇందులో ఎంత ఆడుకున్నామో, మామిడి చెట్టుకి ఎన్ని మామిడికాయలు వచ్చేవో. ఈ ఇంట్లో నేను భలే ఆడుకున్నానండి. ఆంటీ వాళ్ళు చాలా బాగా మెయింటైన్ చేసేవాళ్ళు. ఇక్కడ కూడా మా ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు. ఓన్లీ చాలా హై లెవెల్ అంటే ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్కి ఇక్కడ ఇస్తారనమాట.
ఇదే పార్క్ నేను ఇందాక చెప్పాను కదా, దీన్నే బిగ్ పార్క్ అంటారు, ఫిష్ పార్క్ అంటారు, బిహెచ్ఎల్ పార్క్ అంటారు, టౌన్షిప్ పార్క్ అంటారు. అప్పట్లో మాకు పార్క్ అంటే ఇంకా ఇదే. నెక్స్ట్ అమ్మాయి భలే నడుపుతుందా అమ్మాయినా. అండ్ ఇది సిసి సెంటర్ అనమాట, కమ్యూనిటీ సెంటర్. ఇక్కడ every week Friday night cinema వేస్తారు. అంతేకాకుండా ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ జరుగుతుంది చూడండి. ఈ ఎగ్జిబిషన్లో ఎక్కడెక్కడ నుండో తెచ్చి అన్నీ పెడతారు, మనకు కావాల్సినవన్నీ ఉంటాయి. పెట్టినప్పుడల్లా one week to ten days ఉంటుంది. అది మనకి సంక్రాంతి టైంలో, సమ్మర్ టైంలో ఉంటుందన్నమాట. చూడండి, ఇక్కడ మనం పర్మిషన్ తీసుకోవాలి, ఎంతో కొంత పే చేయాల్సి ఉంటుంది. హ్యాండ్లూమ్స్ వాళ్ళు వచ్చి ఇక్కడ పెట్టుకుంటారు. అప్పుడు టూ గేట్స్ ఓపెన్ ఉండేవి, కానీ ఇప్పుడు వన్ గేటే ఓపెన్. కాకపోతే ఎగ్జిబిషన్ ఉందని రెండు పెట్టినట్టున్నారు. ఇక్కడే లోపల మనకి స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. సమ్మర్లో సమ్మర్ క్యాంప్ కింద పెడతారనమాట. ఇదిగోండి ఇలా timings morning six A M to eleven A M, three P M to seven P M. ఇక్కడే భరతనాట్యం నేర్పిస్తారు, పిల్లలకి స్కేటింగ్ నేర్పిస్తారు, కరాటే నేర్పిస్తారు, క్రికెట్ నేర్పిస్తారు, అంతెందుకు బాస్కెట్బాల్, ఫుట్బాల్ నేర్పిస్తారు. మా పిల్లలు ఇప్పుడు అక్కడే డ్రాప్ చేసి వచ్చాను. అదిగోండి అక్కడ క్రికెట్ నేర్పిస్తున్నారు. వారం వారం ఇక్కడే సినిమా వేసేవాళ్ళు. అయ్యో బాబోయ్, అప్పుడు ఐస్ క్రీమ్ తినడానికి మా అమ్మని ఎంత బతిమలాడేదాన్ని, ఒక్క ఐస్ క్రీమ్ కొని మమ్మీ ప్లీజ్ అని చెప్పి. ఇప్పుడు ఇప్పటికీ ఆ బండి వాళ్ళు వస్తూ ఉంటారు. అండ్ ఇది మా స్టేడియం అన్నమాట. ఎవ్రీ ఇంకా జనవరి ట్వంటీ సిక్స్త్కి, ఆగస్ట్ ఫిఫ్టీన్త్కి ఇక్కడికి వచ్చి మేము చాలా అంటే యాక్టివిటీస్ ఉంటాయి కదా, అన్నిట్లో పాల్గొనే వాళ్ళం. అండ్ ఇక్కడ స్కేటింగ్ నేర్పిస్తారనమాట. చాలా పెద్ద స్టేడియం. ఇప్పటికి కూడా మార్నింగ్ వచ్చి యోగా చేస్తారు. అండ్ మేము వాకింగ్కి వచ్చేది ఇదే ప్లేస్. ఇక్కడ క్రికెట్ ఆడాలి అనుకుంటే వీకెండ్స్ వచ్చి బాయ్స్ ఆడుకుంటూ ఉంటారనమాట. అండ్ ఇక్కడ బాంబే స్టోర్ ఉంటుంది, చూపిస్తాను. పిల్లల్ని తీసుకొని సాయంత్రం చాలా మంది ఇక్కడ టైం పాస్కి వస్తూ ఉంటారు, వాకింగ్కి వస్తూ ఉంటారు. ఒక ప్లేస్ చూపించేస్తాను, ఇంకా వీడియో మీకు బోర్ కొట్టకుండా ఎండ్ చేస్తా. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వస్తే వీటిని బాంబే స్టోర్స్ అంటారు. అప్పట్లో ఈ కాలనీలో ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇవే స్టోర్స్ అన్నమాట. ఇక్కడ ఒక్క దగ్గరే పబ్లిక్ ఫోన్ ఉండేదండి. వన్ రూపీ కాయిన్ వేస్తే త్రీ మినిట్స్ మాట్లాడే వాళ్ళం కదా, ఇక్కడ ఉండేది ఆ ఫోన్. అప్పుడు లైన్లో నించొని మరీ ఫోన్ కోసం వెయిట్ చేసేవాళ్ళం. ఆ స్టోర్స్ అన్నీ మారిపోయాయి, ఇప్పుడు ఏవేవో ఫ్యాన్సీ ఫుడ్ పెట్టారు. కానీ అప్పట్లో ఓన్లీ కిరాణా స్టోర్ ఉండేది. అండ్ మీకు ఒక ప్లేస్ చూపిస్తాను. ఇక్కడ ప్లేస్ కనిపిస్తుంది కదా షిఫ్ట్ కార్ పక్కన. ఇక్కడే almost three months Pawan Kalyan గారిది తమ్ముడు మూవీ షూట్ జరిగింది ఇక్కడే మొత్తం కంప్లీట్గా. అప్పుడు అచ్యుత్ గారు వచ్చారు, ఆలీ గారు వచ్చారు, నేను ఆటోగ్రాఫ్ తీసుకున్నాను. ఇది ఇప్పుడు నేను కారు ఇలా టర్న్ చేస్తున్నాను కదా, ఈ ప్లేస్ అంతా సెట్ చేశారు, పెద్ద సెట్. ఇదన్నమాట మా బిహెచ్ఎల్. ఇంకేమైనా మిస్ అయితే ఏమైనా చూపించాలి అనుకుంటే అడగండి, నెక్స్ట్ వీడియోలో చెప్తా. Bye bye.